హాయ్ అండి, టుడే recipe వచ్చి టెంపుల్ స్టైల్లో Pulihora అండి. చాలా టేస్టీగా చాలా బాగా వస్తుందండి. ప్రసాదాలకి గట చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చండి. ఓకే, recipe లోకి వెళ్ళిపోదామండి. ముందుగా గ్లాస్ రైస్ తీసుకున్నానండి నేను. వాటర్ వేసుకొని రైస్ అనేవి ఉడికించుకోవాలండి. ఈలోపు నేను చింతపండు నానపెట్టుకుంటున్నానండి కొంచెం. ఇది Pulihora లోకి పులుపు కోసం అండి ఈ చింతపండు అనేది. రైస్ అయితే ఉడికిపోయండి చూడండి. రైస్ ఉడికినాక వాచుకోవాలండి. అవి వాటర్ అంతా పోయినాక, గింజ అంతా పోయినాక చూడండి, నేను పళ్ళెంలో వేసి చూపిస్తున్నానండి. అలా వేసుకోవడం వల్ల రైస్ అనేది కొంచెం చల్లారుతుందండి. ఆ చల్లారడం వల్ల మనం ఏదైనా పోపు కలుపుకునేటప్పుడు, ఆ పోపు కలిపేటప్పుడు రైస్ అనేది మెత్తపడకుండా ఉంటుందండి. రైస్ అనేది చల్లారితే. ఓకే అండి, కడాయి పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకుంటున్నానండి. ఇది పోపు కోసం అండి. ఇది పల్లీలు ఎప్పుడైనా ఫస్ట్ ఫ్రై చేసుకోవాలండి. పల్లీలు మంచి ఫ్రై చేసుకున్నాక పచ్చిమిర్చి యాడ్ చేశానండి. కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి ఇక్కడనే. కరివేపాకు, నెక్స్ట్ పోపులండి, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు యాడ్ చేసుకోవాలండి. ఆవాలు అనేవి కొంచెం ఎక్కువగానే తీసుకోండి. మినప్పప్పు కొంచెం. పోపు అయితే ఫ్రై అయిపోయిందండి. ముందుగా నానబెట్టుకున్న చింతపండు ఉంది కదండి, అది పులుపు తీసి పెట్టుకున్నానండి. అదొక కప్పు యాడ్ చేశానండి. నేను గ్లాస్ రైసే తీసుకున్నానండి. క్వాంటిటీ బట్టి పెంచుకోండి మీరైతే. ఓ టీ స్పూన్ పసుపు, సాల్టు, టేస్ట్ తగ్గట్టు సాల్ట్ ఇక్కడే యాడ్ చేసేయండి. ఈ పులుపు అనేది మంచిగా మరిగించుకోవాలండి. మరుగుతున్నప్పుడే కొంచెం బెల్లం వేయండి. ఈ బెల్లం వేయడం వల్ల Pulihora అనేది టెంపుల్ స్టైల్లో వస్తుందండి. అచ్చం ప్రసాదం మనకి పూజ పెట్టేటప్పుడు ఎంత టేస్ట్ ఉంటుందో ఈ Pulihora కూడా అంతే టేస్ట్ ఉంటుందండి. రైస్ అయితే చల్లారిందండి. చల్లారాక మనము పోపు పెట్టుకున్న పులుపు అదంతా ఉంది కదండి పోపులు, అది నేను రైస్లో యాడ్ చేస్తున్నానండి. వీటిని యాడ్ చేసుకొని కొంచెం కొంచెంగా మొత్తం కలుపుకోవాలండి. కలిసేటట్లు, రైస్ మొత్తం కలిసేటట్లు అలా కలుపుకోవాలండి.
Pulihora అయితే చాలా టేస్టీగా చాలా బాగా వచ్చిందండి. చాలా మంచి recipe అండి. మనము పూజలకైనా దేనికైనా పెట్టుకునేటప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. చాలా మంచి recipe అండి. పొడి పొడిలాడుతూ కమ్మగా భలే ఉందండి Pulihora అనేది. ఓకే అండి, మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.